హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టైం వచ్చేసి తొమ్మిది ఇరవై అయిపోయింది. మనం బయలుదేరి ఎనిమిది నలభైకి వచ్చినాము. ఈడ క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసి దేవుణ్ణి తండ్రి కాపాడు అనేసి మనం కాకా పట్టేసేకల్లా ఇంత టైం అయితే అయిపోయింది. ఏం చేస్తాము, నాకు కొంచెం ఈ కాలు బాగుండింటేనక ఎంత బాగుండునో, పని అనేది టకటక చేసేసుకునేదాన్ని. కాలు అనేది అస్సలు బాగాలేదు. మీకైతే కాలు చూపిస్తా చూడండి, ఎంత దారుణంగా ఉందంటే చూడండి, కాలు ఎక్కడ కనిపించట్లేదే. ఓ ఓ చూడండి, ఇది కాలుకు కట్టు కట్టుకొని మరీ పని చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి దేవుడు పరీక్షిస్తాడు, లేకుంటే ఇంకేదో అనుకోవచ్చు. కాలు ఇంకా వాపు అస్సలు తగ్గట్లేదు అనేసి కట్టు కట్టేసుకున్నానండి. కొన్ని అన్ మళ్ళా హాస్పిటల్కి వెళ్ళానన్నాను కదండి, వెళ్ళి ఎక్స్రే తీపిచ్చాను అని కూడా చెప్పాను కదా. ఎక్స్రే అయితే తీపిచ్చాము, కానీ ఎక్స్రేలో అయితే కనుక కాలు ఏం అంటే లోపల ఎముకకు ఏం కాలేదనేది చెప్పేశారు. ఇంకా పైన అంటే పైన అంటే కనుక నర్రానికి అనేది తగిలింది బాగా. మూ ఇప్పుడు మనకు చివరిన మూడేళ్ళు ఉంటాయి కదా, ఆ మూడేళ్ళ మీద ప్రెషర్ అనేది చాలా ఎక్కువ పడిపోయిందండి. ఆ ప్రెషర్ అనేది అస్సలు బ్లాక్ అయిపోయాయి. చివరినున్న మూడు ఏళ్ళు అనేది బ్లాక్ అయిపోయాయి, రక్తం అంతా గూడు కట్టేసి. పొద్దు పొద్దున్నే పాలకు పోయి దెబ్బ తగిలిచ్చేసుకున్నా నేను. ఇప్పుడు కరెక్ట్గా నాకు ఈ దెబ్బ తగిలేసి పది రోజులు అవుతుందండి. టైం వచ్చేసి, టైం కాదు రోజులు వచ్చేసి పది రోజులు అయిపోతూ ఉంది. పోయిన శనివారం తగిలింది, శనివారానికి శనివారం పోయింది. ఈరోజు వచ్చేసి మంగళవారము. ఏం చేస్తాము, మన టైం బాగాలేదు అంతే ఇంకా అనుకొని ఉండడమే. ఇంకా వేరే అందరూ చెప్పిన ట్రీట్మెంట్ అలా తీసుకున్నాను. వేడి నీళ్ళలో కాలు పెట్టమన్నారు, ఉప్పుతో వేడి చేసుకోమన్నారు, అన్నీ ట్రై చేశాను. ఎన్ని చేసినా కానీ అంతే అవుతూ ఉంది. ఇంకేం చేయలేం కదా, అయిన కాడికి అన్నట్టుగా మనం సర్దుకపోతూ ఉండాలి అన్నట్టు అనుకున్నా నేనైతే. మన చేతిలో లేని దాన్ని ఏం చేస్తామండి. ఇంకా టైం పడు, వేరే వాళ్ళని అడిగితే టైం పడుతుంది, అది తగ్గాలకల్లా నరానికి తగిలింది కదా, అది కోలుకునేందుకు టైం పడుతుంది అనేసి అన్నారు. అది సరే అయ్యే లోపల అని ఇంకా వెయిట్ చేసేయాలి. అంటే నేను ఒకవేళ రెస్ట్ తీసుకొని ఉంటే, కాలికి రెస్ట్ ఇచ్చిందంటే మేబీ తగ్గిపోవేమో ఇంత ఈ పాటికల్లా. కానీ నేను రెస్ట్ అయితే కనుక అసలు ఇవ్వలేదు. రెస్ట్ ఇద్దామే అనుకున్నా కానీ ఏం చేస్తాం, అప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడే మనకు బ్లౌజులు అనేవి వచ్చేసాయి. అప్పుడు ఏం చేశానంటే కనుక వాళ్ళు ఏం చెప్పారంటే, తర్వాత ఎప్పుడన్నా కుట్టేయక్క, మాకు ఇప్పుడేం అర్జెంట్ లేదు, నువ్వు నిదానంగా చూసుకొనే కుట్టు అనేసి అయితే కనుక అన్నారు. సరే వాళ్ళు నిదానంగా చూసుకొని కుట్టమన్నారు కదా అని అప్పుడే మనము షాప్ పని అనేది మొదలు పెట్టేసాము. ఇంకా షాప్ దగ్గర నాకు నచ్చినట్టు అంటే నాకు తగ్గట్టుగా అన్నీ చేపించుకోవాలి కదండి. అందుకోసం షాప్ దగ్గరికి వస్తా పోతా ఇలా తిరుగుతూ ఉన్నాను. షాప్ దగ్గర పనులు చేసుకుంటా ఉన్నాను. ఆ పనులు చేసుకుంటా ఇది కొంచెం వాయిదా అన్నట్టు అయిపోయింది. ఇంకా అవి ఏమైందంటే చ అంటే వాళ్ళు ఇచ్చి కూడా చాలా రోజులు అయిపోయిందండి. మనం వాళ్ళను కూడా ఏమీ అనకూడదు. ఎందుకంటే ఇంకా సర్లే అన్నట్టు నేను మ్యాక్సిమం నేను ఏమనుకుంటానంటే లేదు ఇంకా కుట్టేద్దాము అనుకుంటాను. అను కుట్టేద్దాము అనుకునేదాన్ని. ఈసారి మటుకు ఏం కాదులే చెప్పినారు కదా అన్నట్టుగా తీసుకున్నాను. అట్లా తీసుకొని ఇట్లా తెచ్చుకున్నాను. అన్ని దారాల వల్ల ఇట్లా అయిపోయాయి. ఏం కాదులే అన్నట్టుగా నేను సర్లే అనుకున్నాను. కానీ వాళ్ళు షాప్ తెరిచిన తర్వాత అడిగేశారు, దీని మీదకి ఏది సెట్ అవుతుందప్ప, ఇదా ఇదా, ఇదైతే కాదు, ఇది కూడా కాదు, మేబీ ఇది, కానీ ఎంత చాలే అవుట్. అది ఇప్పుడు వచ్చేసి వేరే వాళ్ళది బర్త్డే ఉందక్క బ్లౌజ్ ఇస్తావా అని అడిగారు. మన దగ్గర పెట్టేసి కూడా క్రిస్మస్ పండగ అప్పుడు పెట్టేశారండి. మనం ఇవ్వలేము అని కూడా చెప్పలేము. సర్లే అనేది చెప్పాను, నాకు కాలు బాగాలేకున్నా వాళ్ళదేం తప్పులేదు, మనం పెట్టుకోవడం మందే తప్పు అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కాక తలగొక్కుంటా ఉన్నా. ఇది ఏ కలర్ దీని మీద పడితే కానీ రాకుండా ఉంటుందో అర్థం కావట్లే. ఏం చేస్తామండి, ఇది పరిస్థితి నాది, ఏం చేయలేని పరిస్థితి. దారం చైన్లు ఎన్ని ఉన్నా కానీ అసలు మ్యాచ్ అవి కలరేసే దొరకవు అసలు, ఏందో కానీ. చూడండి, నేను షాపు మొదలు పెట్టే ముందు రెండు దారం చైన్ల బాక్సులు కొన్నాను. నా దగ్గర కొన్ని ఉన్నాయి, కానీ బాక్స్ ఉండాలి అనేసి నేనైతే రెండు కొన్నాను. ఈ బాక్సు, ఇప్పుడు నేను చూస్తున్న బాక్స్, ఈ రెండు కొన్నానండి. కొన్నాను. ఈ రెండు బాక్సులలో కూడా ఈ కలర్ అయితే కనుక లేదు. ఏం చేయాలనో చూడండి. రెండు బాక్సులు ఎత్తులాడితేనే ఒక్క దాంట్లో కూడా లేదు. దీనికి అడిగి దీనికి అడిగి ఇది వచ్చేసి ఒకటి లైట్ కలర్స్, ఒకటి థిక్ కలర్స్ అనేది తీసేసుకున్నాను. మ్యాక్సిమం మనకు థిక్కే ఎక్కువగా అయిపోతాయి, కానీ ఉండని అన్నట్టుగా ఈ రెండు అయితే తీసుకున్నాను. లైట్ కలర్స్ కూడా ఉండాలి కదా అని, కానీ దీనిలో ఏమీ లేదు. ఎట్లా అయిపోయిందో చూడండి. బ్లాక్ దీంట్లో ఉందా? బ్లాక్ దారం చైన్లు అనేది కొన్ని మనకి ఈరోజు బ్లాక్ కలరే ఐదు ఆరు, ఈడెన్ని ఉన్నాయి, ఒక రెండు, ఆడొక ఒకటి, నాలుగు, రెండు, మూడు నాలుగో కుట్టాలండి బ్లౌజులు. బ్లాక్ కలర్ మాత్రమే. హెమ్మింగ్ బ్లాక్ ఐదు చేయాలి ఈసారి. బ్లాక్ మటుకు ఎక్కువనే పడ్డాయి. ఇంకా కలర్ అయితే ఇంకా దాంట్లో లేదు, దీంట్లో ఇదే ఇంకా ట్రై చేయాలి మనం. ఓకేనండి, ఏదో మీతో షేర్ చేసుకుంటే కొంచెం కళ్ళనొప్పి తగ్గుతుందని.